అధికారంలోకి రావడానికి దొంగ హామీలు ఇవ్వడం అనేది చంద్రబాబుకు పరిపాటేనని మరోసారి నిరూపితమైందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. సంపూర్ణ రైతు రుణమాఫీ అనే ఒకే ఒక కారణంతో 2014 నాటి ఎన్నికల్లో చంద్రబాబు అధికారంలోకి వచ్చారని గుర్తు చేస్తున్నారు. ఆ తర్వాత దాన్ని ఎలా ఎగ్గొట్టారో అందరికీ తెలిసిందే. 2014 నుంచి 2019 మధ్యకాలంలో చంద్రబాబు అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ప్రత్యేక హోదాను సాధించలేకపోయారు. విశాఖ ఉక్కును కాపాడలేకపోయారు. అందుకే 2019లో అతి దారుణంగా చంద్రబాబును ప్రజలు ఓడించారు. 2019లో ఖాళీ బడ్జెట్ను, ఖాళీ ఖజానాను అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అప్పగించారు. 2019లో అధికారంలోకి వచ్చాక జగన్ నిరాటంకంగా సంక్షేమ పథకాలను అమలు చేశారు. ఇప్పుడు చేయలేనంటూ చేతులెత్తేసిన ఏ ఒక్క పథకాన్ని కూడా జగన్ ఆపలేదు. ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయేంత వరకు అమలు చేశారు. తొలిసారి ముఖ్యమంత్రి అయినా గానీ, ఖజానా ఖాళీగా ఉన్నా గానీ ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా జగన్ అమలు చేసి చూపించారు. 15 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నప్పటికీ చంద్రబాబు మాత్రం ఇప్పుడు సంక్షేమ పథకాలను అమలు చేయలేనంటున్నారు. ఈ విషయంలో చంద్రబాబు మంచి అడ్మినిస్ట్రేటరా లేక జగన్ మంచి అడ్మినిస్ట్రేటరా అని ఖచ్చితంగా జగన్నే ఏపీ ప్రజలు మెచ్చుకుంటున్నారు. వాలంటీర్ల వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా పేదలకు సంక్షేమ పథకాలను అందజేయడంలో ఎంతో రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు కంటే జగన్ నిస్సందేహంగా అగ్రస్థానంలో ఉంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు.